హలో.
హలో,
ఆ! చెప్పండి.
మహిపాల్ యాదవ్ అన్న.
అవునన్నా.
అన్న ఏందన్నా ఇట్లా మీరు యూట్యూబ్లో అట్లా హల్చల్ చేసి రైతులకు ఎంత నష్టం అవుతుందో తెలుసా అన్న?
ఏమైందన్నా?
ఏమైందన్నా, రుణమాఫీలు కాలేవు, రైతు బంధులు లేవు, ఏమీ లేవు. పెళ్లి చేస్తే షా లక్ష రూపాయలు తులం బంగారం ఇస్తున్నారు, రెండు వేల ఐదు వందల పెన్షన్ లేవు. ఏంది ఇది? మీరు యూట్యూబ్ లో పెట్టి కేసీఆర్ కేసీఆర్ బెల్ట్ షాపులు బంద్ చేపిస్తున్నాడు. ఏం చేసిందన్న? మూడు వందల కో
మీరు ఎక్కడ మీ పేరేం పేరు? మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతుర్రు?
మాది డిస్పల్, మాది నిజామాబాద్. సరే ఫోన్ చేస్తే ఫోన్ మా ఫోన్ చేసి ఫోన్ లిఫ్ట్ చేయరా అన్న మీరు?
డిచ్‌పల్లి డిచ్
ఆయనను ప్రశ్నించినట్టు ఈయనను ప్రశ్నించు కదా నువ్వు. నేను ఒప్పుకుంటా.
డిచ్‌పల్లిలో ఎక్కడ?
డిస్పల్ ఎక్కడంటే మరి గన్పురం.
ఓ! ఆ రైల్వే స్టేషన్ దగ్గర గన్పురమా?
ఆ ఏంటంటే ఏంటంటే అన్న మీరు ప్రశ్నించారు కదా, మేము తప్పు కాదు.
ఆ?
మరి ఆయన ఎందుకు ఆయన ఆయన ఎందుకు నిలదీస్తలేరు మీరు?
ఇప్పుడు ఏం కావాలా మీకు?
ఆయన మీరు తీర్మానం వల్ల అన్న మీరంతా మీరంతా కమ్యూనిటీ అయినారు అన్న మీరు, నాకు అర్థం కాదు.
ఆ!
కమ్యూనిటీగా మాట్లాడి అట్లా ఇట్లా చేసి ఇప్పుడు ఇప్పుడు ఎంత ఇప్పుడు బస్సు ఫ్రీ అంటే ఇప్పుడు ఎంత ఇప్పుడు మేము నిలబడుకుంటా డ్యూటీలు పోబడుతుంది. ఎందుకు మేము పొద్దున్న ఇరవై నాలుగు గంటలు హోటల్ చేసి ఇప్పుడు బస్సులో నిలబడుకుంటూ డ్యూటీలు పోబడుతుంది. రైతు బస్సు ఫ్రీ అని పెట్టారు. బస్సు ఫ్రీ అంటే మొగోళ్ళు పది శాతం ఉన్నారు, నైంటీ పర్సెంట్ లేట్. అదే సరుకుల మీద రేట్లు దించండి, అదొక ప్రా మంచిగా ఉంటాయి కదా. బస్సు ఫ్రీ పెట్టమని పబ్లిక్ చెప్పారు అన్న.
చేద్దామని అడుగుదాం.
ఏం చేస్తాడన్నా? బొంద చేస్తాడు revanth reddy గాడు. ఆడొకళ్ళు వచ్చా నాకు యూట్యూబ్ లో పెట్టుకుంటే పెట్టుకోవాలన్నా. రేపు ఏం ఏం మాపైన రైతులు ఎంత నష్టపోతున్నారు అన్న?
కాదన్నా. ఆగస్ట్ ఫిఫ్టీన్ వరకు చేస్తా అంటున్నాడు అన్న.
బోందేస్తాడు. డిసెంబర్ తొమ్మిది అయింది, అదేంది అన్ని ఒట్లేసుకుంటా దేవుళ్ళ మీద ఒట్లేసుకుంటా పురుగులు పడిపోతున్నాడు. లేకుండా వరకు దేవుళ్ళ మీద ఒట్లేస్తలేదు ఆడు, తెలియదా అన్న నీకు? జరా ఆ తప్పు ఒప్పు చేసిండు, కొంత చారణ ఆత్మ చేసిండు. ప్రతి సంవత్సరానికి రైతులకు వేసిండు అన్న. ఇక్కడ మీరు ఆలోచించండి, ఆత్మసాక్షి ఆలోచించండి. నేను ఎవరు నిన్ను కూడా తప్ప అంటలేదు, నా ఒక్క అన్న లెక్క నేను కాదంటలేదు. కాదన్నా ఎందుకన్నా ఎంత పబ్లిక్ ఇంత యూనివర్సిటీ చేసుడు?
కాదన్న ఇప్పుడు మీ ఎమ్మెల్యే భూపతి రెడ్డికి ఒకసారి ఫోన్ చేయొచ్చు కదా!
ఏం చేస్తాడన్నా? ఫోన్ లేవటాడు, మన లేవటాడు. అది ముఖమే లేదు. మా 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 కాన్స్టిట్యూషన్ ఇప్పటిదాకా రాలేదు తెలుసా? ఏం చేస్తారా అన్న?
మీరు ఒకసారి వెళ్ళండి అన్న.
ఏ
ఏదన్నా సమస్యలు ఉంటే ఎమ్మెల్యే గారికి కలిసి ఇవ్వచ్చు కదా!
ఏ వేస్ట్ అన్నా కాదన్నా, ఇది కాదు. మళ్ళా అది మళ్ళా స్టేట్లో ఈ ప్రభుత్వం ఉండదు, అది కాదు. అంత అంత ఎట్లా అంటే మీ యూట్యూబర్లు బట్టి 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 కా మంచి ప్రభుత్వం ఉన్నది నాశనం చేయించారన్న మీరే. మొట్టమొదటి మీరు తీర్మానం వల్ల అన్న ప్రతి నేను ప్రామిస్ కొద్ది చెప్తాను.
మీరు ఏమన్నా అనుకోండి అన్న, నేను తప్పుకుంటే క్షమించండి. హలో,
చాలు కదా! పదేండ్లు చేసిండు కదా కేసీఆర్ సరిపోదా?
చేసిండు అన్న, పదిహేను చేసిండు మంచోడు. అన్నం పెట్టేటోడికి సున్నం పెట్టించారు మీరంతా. చెయ్యలేడు చెయ్యలేడు చెయ్యి ఏం చేసిండు? ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది అన్న.
ఇప్పుడు మీకేం కావాలన్నా?
మరి రైతు మాకు రుణం ఇప్పుడు రుణమాఫీ లేదు.
అవునన్నా.
ఇది ఆగస్టు పదిహేను చేయడు అన్న, ఆగస్టు పదిహేను చేయడు, ఇది గ్యారెంటీ రాసిస్తా.
రైతు రుణం ఒక్క నిమిషం అన్న. రైతు రుణమాఫీ చె హ్మ్. అరే! రాసి ఆ చెయ్యకపోతే మనందరం ఏం చేయాలన్నా చేద్దాం. ఇప్పుడు పది
ఏ అట్లా అని చెప్పినావు నన్ను ఇంతకుముందు కూడా ఫోన్ చేస్తే నాకు
ఓ దేవుడా! పదిహేను రోజులు ఇప్పుడు నెల రోజులైతే
అన్న నువ్వు యూట్యూబ్ లో నువ్వు చెయ్యి అన్న, ఇయ్యాల నేను చూసాను యూట్యూబ్ లో ఒక రైతు నిజామాబాద్ నుంచి చేశాడు.
ఆ!
ఆయన అడిగే ప్రశ్నలకు నేను విన్నా అన్ని మొత్తము.
ఆ! ఆ!
ఆయన నేను విన్నా, మీరు అది కరెక్ట్ మీ ఆత్మశాంతికి చెప్పాను.
ఇప్పుడు
ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఏమి ఆరు గ్యారంటీలు బొంద ఆరు గ్యారంటీలు అవి పనికిరాని ఆరు గ్యారంటీలు. రెండు వేల ఐదు వందలు ఏది డిసెంబర్ తొమ్మిది రాగానే రుణమాఫీ. కేసీఆర్ అంతకుముందే రుణమాఫీ చేస్తున్నాడు,
ఆయన చేయలేదు కదా!
అది ఆపేసండి. ఇప్పుడు ఎంత నష్టం, ఆ రుణమాఫీ మాఫీ అయింది. ఇప్పుడు ఇది వస్తే ఇది ఎన్ని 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 రెండు అయితే ఇప్పుడు రెండు విడతలు అవుతాయి రుణమాఫీ అంటే.
హిమాన్షు ముప్పై హిమాన్షు పేరు మీద ముప్పై ఆరు ఎకరాలు కొన్నారు తెలుసా ఆ విషయం నీకు?
రా ఓలన్నా
హిమాన్షురావు.
ఉన్నదన్నా అంటే కాదంటలే. ఇప్పుడు రేవంత్ ముప్పై ఎకరాలు కొన్నాడంటే revanth reddy ఎన్ని కొన్నాడో తెలుసా? ఎన్ని వేల కోట్లు ఉన్నాయో తెలుసా నీకు?
అవునన్నా.
నీకు
మరి కాదు మనం ఇద్దరిని వ్యతిరేకించాలా? నువ్వు ఒకళ్ళని వెనకేసుకురావాల్సిన అవసరం ఏముంది?
కాదన్న, ఎన్ని వేల కోట్లు ఉన్నాయో నేను చెప్తా, ఎన్ని వేల కోట్లు
కాదన్నా. పద్దె పద్దెనిమిది పద్దెనిమిదేళ్ళ పిల్లగానికి ముప్పై ఆరు ఎకరాల భూమి ఉంటదా అన్నా? నువ్వు ఏందన్నా అట్లా సపోర్ట్ చేస్తావు?
ఎందుకు అన్న, ఎందుకు సపోర్ట్ చేయరా?
నేను నేను రేవంత్ రెడ్డికి ఏం సపోర్ట్ చేయట్లే. కానీ నువ్వు హిమాన్షురావుకి ఎందుకు స-
హండ్రెడ్ తీన్మార్ మల్లన్న ఒక పెద్ద దొంగ నాకు తెలిసిన మట్టుకైతే. ప్రతి ఒక్కరు చూడు ఆయన వాయిస్ రికార్డింగ్ ఆయన ఏదైనా యూట్యూబ్ లో పెడితే ప్రతి ఒక్కరు కామెంట్లు వేస్తారు చూడండి ఒక బారి మీరు.
మరి అట్లాంటి కవిత ఇప్పుడు జైలుకు పోలేదా? లిక్కర్ స్కామ్ లో ఆమె పెద్ద దొంగ కాదా?
అది చేసిన కథ అన్న, అది మీరు చేసిన కథ, అది కవితక్క చెయ్యాలి.
ఇప్పుడు కేసీ ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ తన సొంత కు- కాదన్నా కేసీఆర్ <laughs> కేసీఆర్ జైలు ఉందన్నా ఇప్పుడు వంద రోజులు సెంచరీ అన్నా, సెంచరీ అయిందన్నా.
మీరు కాంగ్రెస్ మీరు కాంగ్రెస్ వాళ్ళు మీరు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చేసిన కథ అది మాకు తెలుసు అది. మీరు మీరు చేసిన ఇవాళ ముసలు ఎంత ఎంత
కాదన్న ఒక ఆడమ్మాయి ఒక ఆడమ్మాయి ఉండి లిక్కర్ స్కామ్ చేసి ఆ అవసరమా అన్నా మనకు?
అన్న కాంగ్రెస్ లో
కేసీఆర్ కు కేసీఆర్ కనీసం కూతుర్ను కూడా కంట్రోల్లో పెట్టుకోకపోతే ఎట్లా అన్నా?
ఆయన హెల్త్ బాగాలేదన్న, మీరు ఏం మాట్లాడుతారు? ఏమైనా హెల్త్ బాగాలేదు ఏం చేస్తారు చెప్పండి? హెల్త్ బాగాలేదు
కాదన్నా ఇప్పుడు మన ఇళ్ళల్లో ఆడకూతురుకి లిక్కర్ స్కాములు చేస్తారన్న ఢిల్లీకి పోయి ఇది పద్ధత? మీరు సపోర్ట్ ఎట్లా చేస్తారన్న? ఈడీ సిబిఐ చెప్తుందన్న మనం కాదు.
జర్రా అన్న ఒక్క ఒక్క వన్ ఇయర్ ఆగండి మీరు. ఏ ఛాలెంజ్ సూత్రం మీద కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోకుండా నేను సగం మిషన్ తిరుగుకుంటా.
ఆహా, పడిపోని ఉండని కానీ ఈ కవితను మాత్రం మళ్ళీ ఒకసారి లిక్కర్ స్కామ్లు అయితే చేయొద్దని చెప్పండి దయచేసి.
హండ్రెడ్ పర్సెంట్ పడిపోతుంది చూసుకోండి. అది కావాలి చేసేసారు అన్న, మీరే చేశారు మీ యూట్యూబర్లు మీరు.
మేమే కవితను కూడా మేమేనా?
ఆ హండ్రెడ్ పర్సెంట్ మీరే పెద్ద మెయిన్.
<laughs>
నువ్వు తీన్మార్ మళ్ళీ నాది పెట్టుకుంటే పెట్టుకోండి. నేను రమ్మంటే నా పేరు సంతోష్ కుమార్.
మీ పేరేం పేరు అన్నారు? సంతోష్ సంతోష్ కుమార్.
కుమార్ కుమార్.
ఎంత ఉంది వ్యవసాయ భూమి? ఎంత ఉంది మీకు?
మాకు రెండు ఎకరాలు ఉంటుంది.
మరి రెండు ఎకరాలు ఉంది. మూడు వందల ఎకరాలు ఉన్నోడు ఆరు వందల ఎకరాలు రైతు బంధు తీసుకుంటే మీకు రెండు ఎకరాలకు ఎంత వచ్చిందన్న? మరి ఆ మల్లారెడ్డికి ఇచ్చుడు అవసరమా అన్న?
నాకు అవసరం లేదన్న, ప్రజల కోసం చేయండి కదా, లేని వారి కోసం చేయండి కదా.
మల్లారెడ్డి ఏమన్నా రైతా?
కాదన్నా, లేని వాళ్ళ కోసం చేయండి.
ఆరు వందల ఎకరాలకు ఇచ్చినప్పుడు ఏడడిగినావన్నా?
కౌలు రైతులు ఎవరి
మల్లారెడ్డికి ఆరు వందల ఎకరాలకు రైతు బంధు ఇచ్చినప్పుడు ఏడడిగినావన్నా? ఒక్కళ్ళకే ఒక ఇద్దరు ముగ్గురు దళితులకు పది లక్షలు ఇచ్చి కాదన్నా, ఒక ఇద్దరు ముగ్గురు దళితులకు పది లక్షలు ఇచ్చి మరి మిగతా దళితులు కానీ బీసీలు కానీ ఎస్టీలు కానీ ఎటుపోనన్నా?
అన్నా కేసీఆర్ అడగ అన్నా నేను ఒకటి ఆ నువ్వు అన్నది వాసన ఒప్పుకున్నా. కేసీఆర్ చెప్పక ముందే రుణమాఫీలు అవుతుంది. ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చెప్పిండు ఆయన. వీడు రెండు లక్షలు చెప్పాడు revanth reddy గారు, తెలుసా? ఒక్క లక్ష రూపాయలు రుణమాఫీ నా నాతో కాదని మొట్టమొదటి చెప్పిండు కేసీఆర్ ఒక్కడు. ఇప్పుడు రెండు లక్షలు అడిగలు తీస్తాడన్నా.
అవునన్నా, ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్ వరకు చూద్దాము. చెయ్యకపోతే మనందరం కూడా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేద్దాం, సరేనా?
పక్కా పక్కా మొట్టమొదటి సపోర్ట్ చేసేది నీకే అన్న.
పక్కా నువ్వు రికార్డ్ చేసుకో. రైట్ రైట్.
ఇది
చెయ్యకపోతే ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి నేనే తిరుగుబాటు చేస్తా. మీరు ఇలా డేట్ రాసుకోండి, మాట్లాడాలి.
పొంగులేటి శ్రీనివాస్ మూడు వేలు.